సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఒకటికి రెండు పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. ప్రేమలో పడటం, బ్రేకప్లు, పెళ్లిళ్ళు, విడాకులు ఇవన్నీ సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. చాలామంది వ్యక్తిగత విషయాలతో నిరంతర వార్తల్లో నిలిచారు. ఈ మధ్య కాలంలో చాలామంది సెలబ్రిటీలు విడాకులు తీసుకుంటున్నారు. అర్రే మొన్నేగా వీరికి పెళ్ళైంది అనుకునేలోగా విడిపోతున్నట్టు ప్రకటించి షాక్ ఇస్తున్నారు. ఇప్పటికే చాలామంది విడిపోయారు, మరికొంతమంది విడిపోతున్నారు కూడా. అలాగే ఓ హీరోయిన్ రెండు పెళ్లిళ్ళు చేసుకుంది. కానీ ఆమె అవి సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఒంటరిగా జీవిస్తుంది. నటిగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకున్న ఆమె ఇప్పుడు 69 ఏళ్ల వయసులో ఒంటరిగా జీవిస్తుంది. ఇంతకు ఆమె ఎవరంటే బాలీవుడ్ ఎవర్ గ్రీన్ నటి రేఖ తన వ్యక్తిగత జీవితం గురించి ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంది. ఆమె వ్యక్తిగత జీవితం గురించి కొందరికే తెలుసు. ప్రస్తుతం రేఖ 69 ఏళ్ల వయసులో ఒంటరి జీవితాన్ని గడుపుతోంది. రేఖ జీవితంలో ప్రేమ, పెళ్లి అన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు ఒంటరిగా జీవిస్తుంది. సినిమాల్లో సక్సెస్ అయిన ఆమె వైవాహిక జీవితంలో మాత్రం సక్సెస్ కాలేకపోయారు. రేఖకు రెండు పెళ్లిళ్ళు అయ్యాయి. కానీ ఆమె తన వైవాహిక జీవితాన్ని ఎప్పుడూ ఆనందించలేకపోయారు. పెళ్ళైన తర్వాత కూడా రేఖ చాలా సమస్యలను ఎదుర్కొంది. రెండు వివాహాలు విఫలమైన తర్వాత మరోసారి రేఖ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకోలేదు. రేఖ గతంలో ఒకసారి తన వైవాహిక జీవితం గురించి మాట్లాడారు. పెళ్ళైన 6 నెలలకే రేఖ భర్త ముఖేష్ అగర్వాల్ ఆత్మహత్య చేసుకున్నాడు. పెళ్ళైన 6 నెలలకే భర్త చనిపోవడంతో రేఖను చాలామంది విమర్శించారు, దారుణంగా మాట్లాడారు. ఆమె వల్లే ముఖేష్ చనిపోయాడంటూ నిందలు వేశారు, అవమానించారు. అయితే ఓ ఇంటర్వ్యూలో రేఖ మాట్లాడుతూ అశక్య విషయం చెప్పింది. ముఖేష్ రేఖ నుంచి విడాకులు కోరుకున్నాడు. రేఖ మాత్రం తన భర్త నుంచి విడాకులు అడగలేదు. పెళ్ళయ్యాక భర్త పెద్దగా పట్టించుకోలేదు. కానీ నేను ఎప్పుడు సంబంధాన్ని వదులుకోలేదని రేఖ చెప్పింది. అలాగే మేము లండన్లో హనీమూన్కి వెళ్ళాం. అయితే ముఖేష్తో తనకున్న రిలేషన్షిప్లో తేడా కనిపించింది అని రేఖ తెలిపింది. ఆ తర్వాత రేఖ దివంగత నటుడు వినోద్ మెహ్రాను వివాహం చేసుకున్నట్లు సమాచారం. కానీ వినోద్ మెహ్రా తల్లి రేఖను కోడలిగా అంగీకరించలేదు. వీరి పెళ్లికి అంగీకరించకపోవడంతో వినోద్ మెహ్రా, రేఖ రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. కానీ వారి సంబంధాన్ని ఎప్పుడూ బయటపెట్టలేదు. ఏ ఇంటర్వ్యూలోనూ వినోద్, రేఖ తమ పెళ్లి గురించి మాట్లాడలేదు. ఆ తర్వాత ఆయన కూడా మరణించారు. రేఖ వ్యక్తిగతంలో ఎన్నో ఎత్తుపల్లాలున్నాయి. ఈ రోజు 69 ఏళ్ల వయసులో ఆమె ఒంటరిగా జీవిస్తున్నారు. 2018 తర్వాత సినిమాల్లో కూడా నటించలేదు. ఆమె ఇంతకుముందు అమితాబ్ బచ్చన్ని ప్రేమించినట్లు ప్రచారం కూడా జరుగుతుంది.